Hi friends, welcome to our channel అండి. ముందుగా ఒక లైక్ చేయండి, అలాగే ఒక హైప్ కూడా ఇవ్వండి. కొత్తగా ఎవరు చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. నైట్ అంటే ఎపిసోడ్ రివ్యూ ఏమైనా చూడకపోతే కనుక ఒకసారి వెళ్ళి చూడండి, చెక్ చేయండి. యాక్చువల్గా నిన్న మనకి ఎపిసోడ్ అయిపోయిన తర్వాత ఏదైతే ప్రోమో వస్తుందో ఆ ప్రోమోలో చూపించిన టాస్క్ వాటర్ టాస్క్ అన్నది ఇప్పుడు మిడ్ నైట్ లైవ్ అప్డేట్స్ అంటే మనకి ఎపిసోడ్ అయిపోయిన తర్వాత లైవ్లో అయిపోయిందండి ఆ టాస్క్. దాని గురించి మాట్లాడుకుందాము. ఒక టూ పాయింట్స్. ఇది చిన్న వీడియోనే అయిద్దండి, రోజులాగా పెద్ద వీడియో లేదు. ఎందుకంటే వెంటనే పాపం అలసిపోయి నిద్రపోతారు వాళ్ళు. బిగ్ బాస్ కూడా మొత్తం కట్ చేసి నిద్రపుస్తారు అనమాట. టాస్క్ అయ్యేదాకా చూపిస్తారు అంతే. దాని గురించి చిన్న చిన్న పాయింట్స్ ఉన్నాయి, దాని గురించి కూడా మాట్లాడుకుందాం. ఫస్ట్ immanuel వర్సెస్ రీతు, వీళ్ళిద్దరు గొడవ ఏంటి అసలు? వీళ్ళిద్దరు బాగా గట్టి గట్టిగా అరుచుకుంటాం. మనకి లైవ్లో అయితే వాళ్ళు అరుచుకుంటున్న దాన్ని ఇచ్చేసారు, కానీ వాళ్ళు అరుచుకున్న ప్లేస్ అయితే మనకు చూపించలేదు. బయట నుంచి బాగా ఎక్కువ అంటే ఎందుకు అమ్మాయి అలా అరుస్తున్నాం, అమ్మాయికి ఇమాన్యువల్కి ఎందుకు పడింది అన్న విషయం మీదకి వస్తే మనం ఆల్రెడీ ఎపిసోడ్లో కూడా ఒకసారి జస్ట్ జలక్ చూసాం. ఏందదంటే అది డెమోని తీసేయటం అన్నది అమ్మాయికి అసలు అమ్మాయి జీర్ణించుకోలేకపోతుంది, తీసుకోలేకపోతుంది. దేనికేనంటే ఇప్పుడు ఏదైనా టాస్క్ వస్తే ఇంకా వాళ్ళ టీంలో ఉన్నది డెమోన్ని తీసేశారు, అలాగే నిఖిల్ని తీసేశారు. వాళ్ళు ఉన్నది వాళ్ళిద్దరే, ఎవరు? రీతు అను Bharani గారు. Bharani గారు కొద్దిగా హెల్త్ బాగోదు కదా, ఏమైనా ఆడలేరేమో అని ఈ అమ్మాయి నేను ఒక్కదాన్ని అయిపోయాను అంటే ఆయన ఉన్నా కానీ కొద్ది తక్కువగా అంచనా వేసుకొని, ఈ అమ్మాయిని కూడా కొద్ది తక్కువగా అంచనా వేసుకున్నా కానీ ఎక్కువ అంచనా వేసుకున్నా కానీ మేమిద్దరమే అయిపోయాము అన్న ఫ్రస్ట్రేషన్ అమ్మాయిలోకి వచ్చేసింది. ఎందుకు ఈ టాస్క్ డిజైన్ చూసిన తర్వాత ఇంకా అమ్మాయి ఫుల్గా ఇదైపోయింది. టాస్క్ చూసిన తర్వాతే అల్లాడిపోయింది అమ్మాయి, అయ్యో ఈ టాస్క్ ఇంకా బాగున్నట్టయితే బాగుండేదేమో అని చెప్పి ఆలోచనకు వచ్చేసేస్తుంది. అక్కడ నాకేమనిపించింది అని అంటే ఆ అమ్మాయి ఆలోచన కరెక్టే, కానీ అక్కడ immanuel ఏం చేశాడు? నాకు ఇప్పుడు ఇది చాలాసార్లు జరిగింది, ఇదే ఇష్యూ వీళ్ళిద్దరికీ జరిగింది, ఆ ఆరెంజ్ టీంతో రీతుకు జరిగింది. వాళ్ళు చేసిన తప్పేందంటే నిన్న నైట్ నుంచి వాళ్ళు అందరు చర్చలు చేసుకోవటము, అందరూ మాట్లాడుకోవటం ఇలా జరిగినప్పుడు వాళ్ళే రీతు ఏమంటదంటే డెమోన్ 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 వాళ్ళ డెమోన్ మీద మాకు అనుమానం ఉంది, డెమోన్ మీద అనుమానం ఉంది అన్నా కానీ రీతు ఏమంటే ఏదైనా సరే మా టీంలో నుంచి ఎవరిని తీయద్దు, మా టీం జోలికి రావద్దు, నా జోలికి రావద్దు అని చెప్పేసి నిన్న నుంచి అందరిని బతిమలాడుకుంటుంది. వీళ్ళకి కూడా వెళ్ళి చెప్పింది. అదిలో వీళ్ళకి చెప్పడానికి మెయిన్ రీజన్ ఏంటంటే అక్కడ ఉన్నది ఇమ్ము అలాగే Tanuja, వీళ్ళిద్దరు ఫ్రెండ్స్ కాబట్టి అమ్మాయికి అమ్మాయి చాలా స్ట్రిక్ట్గా నేను ఈసారి ఎలాగైనా క్యాప్టెన్ అవ్వాలని, Tanuja ఎలా ఉంటో అమ్మాయి కూడా అలాగే ఉన్న ఉంది కాబట్టి అమ్మాయి అడిగింది. వాళ్ళు ఏమంటారంటే మేము తీయలేదు కదా డెమోన్ని, ఫస్ట్ ఇది ఏం చేస్తాడంటే immanuel లెగిసి డెమోన్ పేరు చెప్తాడు, నాకు డెమోన్ మీదే అనుమానంగా ఉంది నిన్నటి నుంచి అని చెప్పేసి. జస్ట్ ఆ అనుమానం కదా, ఇంక మిగతా వాళ్ళు వేస్తారా లేదా అనే విషయం తనకైనా తెలియదు కదా. అది ఫ ఫస్టా ఫస్ట్ సెకండా సెకండ్ అనుకుంటా immanuel వేసేది. అప్పుడు డెమోన్ వేస్తారు. ఇంక అందరూ ఏం చేస్తారు, డెమోన్కి వేసారు కదా అని చెప్పేసి మిగిలిన వాళ్ళందరూ కూడా ఆ అబ్బాయి వేసాడని వేయలా, వాళ్ళకున్న ఆలోచన ప్రకారం డెమాన్కి వేస్తారు. ఆ అమ్మాయి అసలు నువ్వెందుకు వేసావు డెమాన్కి అన్న విషయం మీద అక్కడ స్ట్రక్ అయిపోద్ది. అందువల్ల ఈ ఈ అమ్మాయికి అబ్బాయి గొడవ. అదేంటి నా మీద పడతావు, మిగతా వాళ్ళందరూ వేశారు కదా, నువ్వు నా దగ్గరికి ఎందుకు వస్తున్నావు, సారీ అండి, నువ్వు నా దగ్గరికి ఎందుకు వస్తున్నావు, నేను ఒక్కడనే నా వల్లే వెళ్ళిపోయాడు అన్నట్టు బిహేవ్ చేస్తున్నావు అని ఆ అబ్బాయి బాధ వెళ్ళబుచ్చుకుంటున్నాడు. ఇలా ఆ అమ్మాయి ఫ్రస్ట్రేషన్లో వచ్చి కొద్దిగా ఇదైందన్న విషయం అర్థమవుతుంది. అలాగే తర్వాత సారీ అండి, సాయి రిమూవ్ అనమాట. ఆల్రెడీ ఏ ఫోన్ చేసి పిలిచి అడుగుతారా బిగ్ బాస్, లేకపోతే ఇంకేమైనా చేయమంటారా తెలియదు, కానీ మనకు లైవ్లో ఏదో చూపించలేదు. Sai out of the race అండి, సాయి అవుట్ అయిపోతాడు, వేరే డ్రెస్ వేసుకుని. ఎందుకంటే ఈ టాస్క్ ముందే జరిగిద్ది అనమాట ఇదంతా ఇదంతా కూడా టాస్క్కి ముందే జరిగిద్ది. ఎందుకు ఎప్పుడు కూడా బిగ్ బాస్ ఏం చేస్తారంటే ఒక టాస్క్ ఇచ్చినప్పుడు ఆ టాస్క్ కన్నా ముందే ఎవరు అవుట్ ఆఫ్ the race అయిపోయారు అన్న విషయాన్ని క్లియర్ చేయమంటారు. అలాగే ఫోన్ చేస్తారు, చెప్తారు. ముందు క్లియర్ చేసిన తర్వాత టాస్క్ స్టార్ట్ చేస్తారు. అక్కడ గౌరవ్ కూడా చాలా భయపడ్డాడు, నన్ను తీసేస్తారేమో, నేను అదే చెప్తాడు, ఇప్పుడు టాస్క్ జరుగుతుంది కాబట్టి ఎవరో ఒకళ్ళు వెళ్ళిపోవాలి, అది చెప్పేదాకా బిగ్ బాస్ ఇచ్చేస్తారు, తర్వాత టాస్క్ స్టార్ట్ చేస్తారు, చూస్తూ ఉండు అని అనుకుంటూ ఉంటాడు. ఈ అబ్బాయిని ఎక్కడ తీసేస్తారన్న బీభత్సమైన భయపడుతూనే ఉంటాడు కాబట్టి ఫస్ట్ ఫస్ట్ నుంచి తర్వాత Sai out of the race అంట అని చెప్పేసి అనౌన్స్ చేస్తారు. అది అయిపోయింది అక్కడితో. తర్వాత టాస్క్ ఆరెంజ్ టీం విన్ అయిద్ది అనమాట ఈ టాస్క్లో. ఈ టాస్క్ అయితే అసలు మామూలుగా లేదండి. ఎలా ఉందంటే చూడటానికి చాలా ఈజీ, ఏముందిలే, కానీ అల్లాడిపోయారు వాళ్ళు. నాకేమనిపించిందంటే అక్కడ పెట్టే డబ్బా క్వాంటిటీ ఏదైతే ఉందో మీరు ప్రోమోలో చూసినట్టయితే ఆ క్వాంటిటీ కొంచెం తగ్గు తగ్గించినట్టయితే బాగుండేదేమో అనిపించింది. ఇంకో విషయం కూడా ఏంటి అని అంటే ఆ బాల్స్ ఒక రెండు డబ్బాలు పెట్టారు కాబట్టి ఒక డబ్బా పెట్టినా కానీ రిస్క్ అయినా కొంచెం ఇబ్బంది అయినా సరే ఆ ఒక డబ్బా నింపేవాళ్ళు. బిగ్ బాస్ రెండు డబ్బాలు పెట్టారు. ఆయన ఇచ్చిన వాటర్ సరిపోలా, మళ్ళీ పూల్లో నుంచి తీసి మళ్ళీ దాంట్లో డబ్బాలో వేసుకొని అక్కడి నుంచి మళ్ళీ పాస్ చేసుకొని అప్పుడు దాన్ని నింపు నింపుతారు. ఇక్కడ SumanShetty గారు అలాగే ఎవరు దివ్య వీళ్ళిద్దరు కొద్దిగా ఆడలేకపోయారు. అది సుమన్ గారు అందుకోలేకపోయినా కానీ దివ్య వెయిట్ ఏదైనా సరే వాళ్ళు మనకు ఎక్కువగా చూపించలే చూపించలేదు లైవ్లో కూడా. తర్వాత Bharani గారు రీతు కూడా చాలా బాగా ఆడతారు. వాళ్ళ తర్వాత వీళ్ళు ఒక టబ్బు నింపేస్తారు, ఇంకో టబ్లో కూడా వన్ బై ఫోర్త్ దా నింపుతారు అనమాట. అంత బాగా ఆడతారు వాళ్ళిద్దరు కూడా. ఆయన కూడా అంత ఇబ్బందిగా ఉన్నా చాలా ఇదిగా, కానీ కొద్ది కాలు ముందు పెట్టద్దు అని అంటే రీతు ఇంకా వల్ల కాక ఇక అవ్వట్లేదు అన్న ఆలోచనతో కాలు ముందుకు పెట్టి పట్టుకుంటుంది చాలాసేపు నీళ్ళు. సంజన గారు చూస్తున్నా కానీ ఒక్కోసారి వదిలేసారు, ఒక్కోసారి ఇంకోసారి నేను చెప్పను, నేను డిస్క్వాలిఫై చేస్తాను భయపెట్టిన తర్వాత కింద చేయిపెట్టు ఏదో విధంగా నేను నింపాలి, నేను ఎట్లాగైనా టాస్క్ విన్ అవ్వాలన్న ఆలోచన తప్ప అమ్మాయికి ఇంకేమీ లేదు. అక్కడ కొద్దిగా ఫౌల్ చేసినట్టు అనిపించింది. కానీ మిగతాదంతా కూడా వాళ్ళిద్దరు చాలా బాగా, ఎందుకంటే Bharani గారికి ఈ మామూలు దగ్గర అయితే రిప్స్ దగ్గరే ఆయనకి నొప్పి. అది ఏమవుతుంది, డబ్బాలో నుంచి వాటర్ తీయాలంటే రిప్స్ టచ్ అవుతాయి, బాడీ వెళ్ళి ఆ డబ్బా టచ్ అవుతుంది. ఆయనకి ఇంకా చాలా హెవీ అయిపోయింది, దాని నుంచి బరువు తీయాలి, వాటర్ తీయాలి, అది ఇబ్బంది. కానీ ఎక్కడా కూడా ఆగలేదు, ఎక్కడా కూడా నొప్పని ఇచ్చేయలేదు, ఎక్కడా కూడా అసలు గివప్ ఇవ్వలేదు ఆయన. ఆయనకి హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ ఆయన ఇచ్చాడు అనమాట. ఎందుకనంటే ఇప్పుడు ఒక టాస్క్ జరుగుతుంటే మన ఆరోగ్యమే ఇది, కానీ ఆ అమ్మాయి బాధపడుతుంది రీతు. ఇప్పుడు ఈ గొడవలు చూస్తుంది కదా, డెమోని తీసేశారనో నిఖిల్ని తీసేశారనో ఇవన్నీ చూస్తుంది, చూశారు కదా ఆయన. అందుకని ఈ అమ్మాయి ఎక్కువగా ఇదవుతుంది, నేను నేను కూడా ఆడకపోతే టీం ఫెయిల్ అయిపోయిద్దేమో అన్న ఒక గట్టి పట్టుదలతో ఆడినట్టు అనిపించింది నాకు Bharani గారు. అలాగే immanuel, అలాగే గౌరవ్, వీళ్ళిద్దరు కూడా చాలా సూపర్గా ఆడారండి. ఎలా అంటే వాళ్ళు పట్టుకునే స్పీడ్, గౌరవ్ ఏదైతే వేసేటప్పుడు స్పీడ్, ఇక్కడి నుంచి ఒక ఒకళ్ళు ఇంకో ఇక్కడ మధ్యలో ఒకళ్ళు ఉంటారండి. ఇక్కడి నుంచి బకెట్తో ఇలా వాటర్ పోయాలి, చూసారు కదా ప్రోమోలో, ఇలా పోయాలి. ఆ అబ్బాయి పట్టుకుంటే మళ్ళీ అక్కడి నుంచి పరిగెత్తుకుంటూ వెళ్ళి ఆ కార్నర్ దగ్గర నించోవాలి. ఈ మధ్యలో వ్యక్తి అటు ఇటు తిరుగుతాడు అంతే, ఇలా నించొని మళ్ళీ ఇటు తిరుగుతాడు. అలా రెండు వైపులు తిరగటమే తప్ప వాళ్ళకి ఇంకా మధ్యలో నించున్న వాళ్ళకి వర్క్ ఉండదు, వాటర్ వేయటమే. ఈ అబ్బాయి అక్కడి నుంచి మళ్ళీ పరిగెత్తుకుంటూ వెళ్ళి అక్కడి నించోవాలి. ఈ అబ్బాయి మళ్ళీ ఇక్కడి నుంచి వాటర్ పోస్తాడు. ఆ అబ్బాయి క్యాచ్ చేసి తర్వాత దాంట్లో పోయాలి, డబ్బాలో పోయాలి. ఇది ప్రాసెస్ అనమాట. చించేస్తాడు గౌరవ్ కానీ, అలాగే immanuel కానీ. immanuel వల్ల కావట్లేదు, నడుములో నొప్పి వచ్చి పాపం అల్లాడిపోతారు వాళ్ళు. ఎంత కష్టపడతారంటే ఎంత కష్టపడతారంటే మామూలు కష్టం, ఎంత కష్టపడతారంటే మామూలు కష్టపడరు. నేను స్టార్ట్ చేశాను, ఇప్పుడు రెండు సార్లు ఆపాను వీడియో. ఈ కఫ్ అనేది అసలు తగ్గట్లేదు, విపరీతమైన దగ్గు. అది కూడా మనం మాట్లాడేటప్పుడే స్టార్ట్ అవుతుంది, సైలెంట్గా ఉంటే అసలు ఉండట్లేదు. సో అది ఏదైనా డిస్టర్బెన్స్ అయితే సారీ అండి. అలాగే సం అయిపోయింది, టాస్క్ అయిపోయింది, వీళ్ళు విన్ అయిపోతారు, చాలా బాగా ఆడతారు వాళ్ళు. మధ్య మధ్యలో సంజన గారు అయితే అది ఏదైతే లెవెల్ ఉంటుందో వాటర్ అయిపోతున్నాయని కొంచెం కిందకున్న పర్లేదని చెప్తారు ముందు. వీళ్ళందరూ అంటారు అలా వద్దు, మీకు మళ్ళీ రేపు పొద్దున వీకెండ్ మిమ్మల్ని తిడతారు నాకు సారు, మీ పద్ధతి ప్రకారం మీరు ఆ రెడ్ కలర్ టచ్ అయ్యేదాకా మాత్రం ఉంచండి అని చెప్పేసి ఇచ్చేస్తారు. అయినా కానీ ఆపేస్తారు. తర్వాత బిగ్ బాస్ అనౌన్స్మెంట్ చేస్తాడేమో, మనకైతే వినిపించదు కదా, ఎందుకు బిగ్ బాస్ కట్ చేస్తాడు కాబట్టి. అప్పుడు బిగ్ బాస్ చెప్పినట్టు స్విమ్మింగ్ పూల్లో నుంచి వాటర్ తీసుకెళ్ళి పోసేటప్పటికి ఇంకా పూర్తిగా కూడా నింపేసి ఫ్లాగ్ని ఇచ్చేస్తారు. చాలా బాగా ఆడతారు. దీని తర్వాత ఏం జరిగింది, గ్రీన్ కార్డ్ అన్నది ఎవరికి ఇవ్వాలి, అదే safe card, saving card, safe card ఇది ఎవరికి ఇవ్వాలి ఏంటి అసలు. మామూలుగా అయితే దీని గురించి ఫస్ట్ నుంచి చర్చలు జరుగుతున్నాయి, దీని గురించి చాలా గొడవలు కూడా జరిగినాయి, అది ఓకే. ఇక్కడ అది గౌరవ్కి ఇవ్వాలి. ఫస్ట్ ప్లేస్లో ఉన్నదేమో immanuel, అదే ఫస్ట్ తీసుకున్నదేమో immanuel, సెకండ్ తీసుకున్నదేమో Tanuja, థర్డ్ తీసుకున్నదేమో గౌరవ్. ఇది ఫస్ట్ నుంచి కూడా గౌరవ్ ఒకటే స్ట్రగుల్ చేస్తున్నాడు. ఏమని, immanuel అన్నకి ఫస్ట్ ఇస్తున్నావు కాబట్టి సెకండ్ నాకు ఇవ్వు, థర్డ్ నువ్వు తీసుకో అని చెప్పి చెప్పాడు గౌరవ్. అప్పుడు వాళ్ళు ఒప్పుకోలే. చాలా వాళ్ళు వాదనలు వాదనలు చేస్తూ ఉంటారు. మనకి ఎపిసోడ్లో అక్కడ దాకా ఆపేస్తారు, వాళ్ళు కార్డు ఇచ్చుకునేదాకా ఆపేస్తారు. వీళ్ళ వాదనలు ఇవన్నీ కూడా మనకి ఎక్కడ ఎపిసోడ్లో చూపించాల, మేబీ రేపు చూపిస్తారేమో కొంచెం కొంచెమైనా సరే మాట్లాడుకోవడం ఎందుకు ఇలా అని. లైవ్లో కూడా మనకి అది కట్ చేస్తారు. మనం ఎపిసోడ్ రివ్యూ చేసేటప్పుడు మేబీ వచ్చిందేమో, అది తనుజాకు వెళ్ళిపోద్ది, అయిపోయింది అక్కడ. ఇప్పుడు మూడోది ఎవరికి రావాలి? గౌరవ్కి కదా రావాల్సింది. ఇక్కడ బిగ్ బాస్ ఏదో అనౌన్స్మెంట్ చేశాడు, మనకు కట్ చేసేసాడు. అది ఆ అనౌన్స్మెంట్ ఏంటి అన్నది క్లియర్గా క్లారిటీగా అర్థం కాల. అది నేనేమనుకుంటున్నా అంటే వాళ్ళ మాటల ప్రకారం ఏదైతే ఈ థర్డ్ సేఫ్టీ కార్డు వెళ్ళిద్దో దీని తర్వాత ఎవరైతే ఆపోజిట్గా ఉన్నారో వాళ్ళు వెళ్ళిపోతారు అని immanuel నోట్లో నుంచి రావటం విన్నా నేను. అంటే వెళ్ళిపోవటం ఏంటంటే డైరెక్ట్గా అవుట్ ఆఫ్ the రేసా లేకపోతే ఇంకేంటా అన్నది నాకు తెలియలేదు, నాకు అర్థం కాలేదు దాని గురించి. అందుకే దాని గురించి నేను ఎక్కువ ఎక్స్ప్లెయిన్ చేయదలుచుకోలేదు, ఎందుకంటే దాని గురించి క్లారిటీ ఉంటేనే మనం మాట్లాడాలి కాబట్టి. అది అక్కడ జరిగింది అది. అందుకనే చాలాసేపు వాదనలు చేస్తారు వాళ్ళు, గట్టి గట్టిగా అరుచుకుంటుంటారు, గట్టి గట్టిగా మాట్లాడుకుంటూ ఉంటారు. మనకు చూపించలేదు కెమెరాకి. వీళ్ళందరూ ఏమో ఆలోచిస్తున్నారు, వీళ్ళేంది మళ్ళీ స్టార్ట్ చేశారు, మళ్ళీ గొడవ ఆడుకుంటున్నారు అని చెప్పేసి మిగతా హౌస్ మేట్స్ అందరూ ఆలోచించి ఇప్పుడు భలే ఉంటుంది అందరూ వదిలేసి హౌస్ మేట్స్ అందరూ నిర్ణయించి ఈ కార్డు ఎవరికి వెళ్ళాలని ఆరెంజ్ టీంలో ఎవరికి వెళ్ళాలని ఆలోచిస్తే మేమందరం మేమైతే ఆరెంజ్ రాముకి ఇచ్చేస్తాము, ఓ పని అయిపోయిద్ది అని చెప్పేసి వీళ్ళందరూ ఆలోచిస్తా నవ్వుకుంటా ఉంటారనమాట. మొత్తానికి ఏదో ఇచ్చేసి గౌరవే గెలుస్తాడు, గౌరవ్కే ఆ గ్రీన్ కార్డ్ అనేది వెళ్ళిద్ది. ఇక్కడ దాకా బాగానే ఉంది. కానీ ఆ అబ్బాయి బాధపడుతూ ఉంటాడు. ఎవరు? immanuel బాధపడుతూ ఉంటాడు. ఇంకో విషయం ఏంది ఏం చెప్తా అంటే, ఏం లేదు నేను ఫైట్ చేయాలి కాబట్టి ఫైట్ చేశాను, ఆ అబ్బాయికి ఇవ్వటంలో నాకు ఎటువంటి ఇబ్బంది లేదు, అబ్బాయి ఫస్ట్ నుంచి అనుకున్నదే అబ్బాయికి ఇవ్వాలని చెప్పేసి అయిపోయింది. అక్కడ Tanuja ఒక మాట అనిద్దంట, ఎవరిని? రాముని. ఇవన్నీ కాదు నాకు ఇచ్చేసేయండి అని చెప్పేసి, అసలు నీకెందుకు ఇవ్వాలరా, అసలు నీకెందుకు ఇవ్వాలి అని అనిద్దంట అమ్మాయి. నీకెందుకు ఇవ్వాలరా, అసలు ఎందుకు ఇవ్వాలి నీకు అని చెప్పిద్ది Tanuja అనిద్దంట. అది పాపం అబ్బాయి తీసుకోలేకపోతున్నాడు. ఎవడు? రాము. ఎందుకనంటే అబ్బాయి ఫస్ట్ నుంచి కూడా గేమ్స్ ఆడేటప్పుడు కూడా నాకు వద్దు, నా మీరు ఆడండి, ఎవరైనా ఆడటానికి ముందుకెళ్తే సరే ఓకే మీరు చేయండి, మీరు ఇదే ఇలాగే ఉన్నాడు. దీని దీనికి నా వీకెండ్లో నాకు చదువు ఒక పెద్ద క్లాస్ కూడా పడిద్ది, అది ఓకే. కానీ అబ్బాయి అడిగిన తర్వాత నీకు ఎందుకు ఇవ్వాలి అన్న ఎందుకు క్వశ్చన్ వేయాలి, అది తప్పు కదా. అబ్బాయి కూడా టీంలో ఆడారు, ఫస్ట్ టాస్క్ అబ్బాయి కూడా ఆడారు, తర్వాత అబ్బాయిని పంపించలేదు. సెకండ్ టాస్క్ ఏమో Tanuja వెళ్ళింది, థర్డ్ టాస్క్లోనేమో గౌరవ్ వెళ్తా వెళ్తా గోడ చేశారు. గౌరవ్ ఇమాను గౌరవ్ రాము వెళ్తే థర్డ్ టాస్క్ సరే అది బాగుండదు, కానీ ఎక్కడ ఓడిపోతాం అన్న భయంతో immanuel ఎంటర్ అవుతారు, అక్కడ కూడా గొడవ ఆడుకుంటారు.
అక్కడ కూడా Tanuja నేనెళ్ళి ఆడతాను, నేనెళ్ళి ఆడతాను అంట. కానీ నాకు అక్కడ తప్పు అనిపించింది. ఎందుకనంటే ఇరవై నాలుగు గంటలు మీరే ఆడితే మరి అబ్బాయికి కూడా ఛాన్స్ రావాలి కదా. అదేంటంటే అబ్బాయి నామినేషన్స్లో లేడు కదా అని అంటున్నారు. తప్పది, నామినేషన్స్లో లేకపోతే ఆడటానికి స్కోప్ ఉన్నప్పుడు ఆడాలి కదా. ఫస్ట్ టాస్క్ immanuel రాము ఆడారు, తర్వాత Tanuja ఆడింది ఆ దయ్యాల టాస్క్, తర్వాత టాస్క్ కంపల్సరీ గౌరవ్కి అవకాశం ఇవ్వాలి కదా. అక్కడ ఇవ్వటానికి కూడా ఇష్టపడరు వాళ్ళు, అంటే ఎందుకులే అన్నట్టు ఇదైపోతారు. అబ్బాయి ఎందుకు మళ్ళీ ఓడిపోతాం, ఈ అబ్బాయి టాస్క్లోకి వెళ్ళిపోయాడంటే అసలు మన మాటే వినడు, ఈ అబ్బాయి లెక్క కూడా చేయడు అని వీళ్ళ ఫీలింగ్, వీళ్ళ ఆలోచన. నిజంగా అబ్బాయి వినడు, అది పక్కన పెట్టేసేయండి. కానీ అబ్బాయికి అవకాశం ఇవ్వాలి, కంపల్సరీగా ఇవ్వాలి. అబ్బాయి నామినేషన్స్లో ఉన్నాడా లేదా అని అక్కడ కూడా ఆలోచించకూడదు. వాళ్ళు చేసిన తప్పది. తర్వాత ఏం చేస్తారంటే immanuel నేనే వెళ్ళిపోతాను, మీరిద్దరు ఆడండి, గౌరవను Tanuja. ఎందుకు Tanuja కూడా అంతే, నేను ఆడాలి నాకు ఆడాలనిపిస్తుంది అంది కాబట్టి మీరిద్దరు ఆడండి అని చెప్పేసి immanuel చెప్తాడు. తర్వాత ఏమనిద్దంటే Tanuja కొంతసేపు ఆలోచించి, ఆహా రా నువ్వురా, నువ్వే ఆడు, మనం ఎలాగైనా ఈ టాస్క్ గెలవాలి, గౌరవ్ గైడ్ చెయ్యి, మనమే గెలవాలి, నువ్వే ఆడు అని చెప్పేసి బలవంతం చేసి immanuel తీసుకొచ్చి ఆడిస్తుంది అనమాట. సో అక్కడ అది జరిగింది. ఈ గ్రీన్ కార్డు తీసుకుని గౌరవ్కి చేరింది. తర్వాత హ్యాపీ అంట. తర్వాత సంజన వచ్చి ఇమాన్యుయల్తో మాట్లాడదాం, నువ్వు కరెక్ట్ డెసిషన్ తీసుకున్నావురా, తప్పురా, ఆయనకి అబ్బాయికి ఇవ్వకపోతే మీదే తప్పు అవుతుంది. ఎందుకనంటే ఫస్ట్ నుంచి మీరు ఆడుతున్నారు, మీరు గ్రీన్ కార్డు తీసుకున్నారు, ఒకటి రెండు తీసుకున్నారు, ఆ అబ్బాయి కూడా తీసుకోవాలని ఉంటుంది కదా. తర్వాత బిగ్ బాస్ ఎటువంటి ఏదైనా పెట్టని, కానీ అబ్బాయికి ఇవ్వటమే కరెక్ట్, తప్పుగా వెళ్ళిద్ది బయట కూడా అబ్బాయికి ఇవ్వకపోతే. మీరంటే అలా ఏం లేదు మమ్మ, నేనేం అలా తీసుకో అలా తీసుకో, నా ఫైట్ నేను చెయ్యాలి కదా, నేను ఆడిన దానికి కూడా నేను ఫైట్ చేయాలి కదా, అందుకని ఫైట్ చేశాను. అబ్బాయికి ఇవ్వటంలో నాకు ఎటువంటి ఇబ్బంది లేదమ్మమ్మ, నేను అలా ఆలోచించట్లేదు, నేను హ్యాపీగానే ఇచ్చాను అబ్బాయికి అని చెప్పేసి immanuel ఎక్స్ప్లెయిన్ చేస్తాడు సంజన గారికి. ఓకే డన్, నువ్వు మంచి ఆలోచన వచ్చావు, నువ్వు మంచి పని చేసావు, నువ్వు పర్ఫెక్ట్ అని చెప్పి చెప్పిద్ది. తర్వాత అనిద్ది, ఇంతకీ నువ్వేనా రెబల్ అని అడిగిద్ది అనమాట ఇమాన్యుయల్ని. కాదు మామ నేను కాదు అంటే, మీ టీంలోనే ఉన్నారు రెబల్, మీ టీంలో నుంచే ఉంటే నీకు నువ్వు సేఫే కదా, నువ్వు ఆలోచించాల్సిన అవసరం లేదు, నిన్ను తీయరు ఎవరు కూడా, నువ్వు భయపడమాకు అన్నట్టు చెప్తుంది. ఏమో అమ్మ నాకు తెలియదు కదా ఎవరున్నారో ఎవరు తెలియదు అంటే, లేదు అసలు అవకాశమే లేదు, మీ టీంలో నుంచే అని చెప్పేసి సంజన గారు చెప్తారనమాట. ఎవరికి, ఇమాన్యుయల్కి. కానీ సంజన గారు ఏదైతే ఆ మాటలు చెప్పారో నువ్వు ఇవ్వటమే కరెక్ట్. ఇప్పుడు మనము స్వార్థంగా ఆలోచిస్తే మనం నువ్వు ఎందుకు ఇచ్చావురా, నీకంటే నువ్వు ఫైట్ తీసుకో, నువ్వు కూడా అంత కష్టపడి ఆడావు కదా, అలా వంగి నడుము పోగొట్టు చేసుకున్నావు కదా, నువ్వు కూడా నువ్వు తీసి నువ్వు ఫైట్ నువ్వే తీసుకోవాల్సింది అని అనొచ్చు కదా, అది కామన్ కదా. కానీ అలా అనలేదు సంజన గారు, నువ్వు చేసింది కరెక్ట్ నాన్న, నువ్వు చేసింది పర్ఫెక్ట్, అది నువ్వు దాని గురించి ఆలోచించు మాకు అని చెప్పేసి చాలా క్లియర్గా చాలా బాగా చెప్తారు. నాకు అది అక్కడ బాగా నచ్చారనమాట. అలా అలా చెప్తూ ఉంటే ఆ అబ్బాయి కూడా అలా కాదు నేను చేయలేదు అని చెప్పడం కూడా ఏదో తల్లికి బిడ్డ చెప్తున్నట్టు అనిపించింది అనమాట.
అలాగే వరుసగా మూడు టాస్కులు ఆరెంజ్ టీమే గెలిచారు. రేపు పొద్దున నాకు తెలిసి <clears throat> ఒక లీక్ వస్తుంది ఏంటంటే వీళ్ళిద్దరు పట్టుబడిపోతారు. ఎవరైతే రెబల్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు పట్టుబడిపోతారు. పట్టుబడిపోతే వాళ్ళు రేస్ నుంచి తప్పించుకుంటారు. ఇంకా రేస్లో ఉన్న వాళ్ళు ఆరెంజ్ టీము, అలాగే రీతు, Bharani గారిని కూడా తీసేస్తారంట. మరి ఎలా తీస్తారో తెలియదు, తీసేస్తారు. రీతు వీళ్ళు ఉంటారు క్యాప్టెన్సీ కంటెండర్గా, అలా క్యాప్టెన్సీ రేస్లో. అదేనండి వాళ్ళ మిడ్ నైట్ లైవ్ అప్డేట్స్ ఇక్కడ దాకే. తర్వాత వాళ్ళు నిద్రపోతారు. చాలా బాగా టాస్క్ జరిగింది, చాలా బాగా ఆడారు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. బాయ్.